నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పెద్దకొట్టాల గ్రామంలో ఘనమైన నివాళులు కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలోని అంగన్వాడీ కేంద్రం ఆవరణలో నెలకొన్న అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఆయనకు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వికలాంగుల ఆదరణ సేవా సమితి వ్యవస్థాపకులు జజ్జారి మరియదాస్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పరదేశి రోజాక్క, రాష్ట్ర మాల మహానాడు ప్రధాన కార్యదర్శి బెల్లం రాజకుమార్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. నేతలు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచిన డాక్టర్ అంబేద్కర్ దేశానికి అందించిన సేవలను స్మరించుకున్నారు. సమానత్వం, సామాజిక న్యాయం కోసం ఆయన చేసిన పోరాటం తరతరాలకు మార్గదర్శకంగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాణ్యం నియోజకవర్గ వికలాంగుల అధ్యక్షులు గజ్జల శీలన్న, శ్రీపతి ఆశీర్వాదం, మాజీ సర్పంచ్ మద్దిలేటి తదితరులు పాల్గొని అంబేద్కర్ గారి సేవలను కొనియాడారు.
అక్క ఒక్క నిమిషం అక్క. వన్ టూ త్రీ స్టార్ట్ అక్క.
అందరికీ జై భీమ్. ఈరోజు అరవై తొమ్మిదవ వర్ధంతి జరుపుకోవడము మరి పెద్ద కొట్టాల్లో అంబేద్కర్ విగ్రహం వద్ద మరి మన సంఘాలందరూ వచ్చి మరి గ్రామస్తులు మరి అందరం వచ్చి ఇక్కడ అంబేద్కర్ నివాళులు అర్పించడం జరిగింది. మరి నివాళులు అర్పించడమే కాదు, మనము ఆయన ఆశయంలో ఆయన మాట నడిచినప్పుడే నిజమైనటువంటి అంబేద్కర్ వారసులు అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన్ను మర్చిపోకూడదు మనము. ఆయన మన తలరాతలు మార్చేటువంటి దేవుడు, ఆయన మహనీయుడు. కాబట్టి మరి ఆయన ఎంత స్మరించుకున్నా కూడా మనము ఆయనకి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. ఈ రోజు సమాజంలో మన మనుషులుగా జీవిస్తున్నామంటే మరి ఆయన పెట్టినటువంటి భిక్ష వలన ఈ రోజు మనం సమాజంలో మనుషులుగా జీవిస్తున్నాము. అయినా కూడా ఇప్పటికి కూడా మరి దళితుల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న మరి తూర్పు గోదావరి జిల్లాలో స్కూల్లో కూడా పిల్లల్ని బహిష్కరించడం జరుగుతుంది. మీరు దళితులు, మీరు మాలలు, మాదిగలు, మీ పిల్లలు మీరు చదివేందుకురా, మీకు మీరు చదువుకోవడం ఏంటికని చెప్పేసి ఈ రోజు కూడా మన పైన మరి కులం అనేది చూపిస్తూనే ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా ఈ రోజు మనుషులుగా జీవిస్తున్నామంటే ఖచ్చితంగా ఆయన గారు ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్ప బహుమానం ఏంటంటే ఆ యొక్క ఓటు హక్కు. ఈ రోజు నువ్వు ఎక్కడ మారుమూల ప్రాంతాల్లో ఉన్నా కూడా మరి ఈ రోజు నీ ఇంటి దగ్గరకు వచ్చి ఓటు అడుగుతున్నారంటే ఆ ఓటు కోసం మనం ఎంత విలువలో ఉన్నామో ఒకసారి చూడండి. గతంలో ఎక్కడ ఊరు బయట ఉన్నటువంటి మన జీవితాల్ని ఈ రోజు ఊరి నడి మధ్యలో పెట్టాడంటే ఆయన ఇచ్చినటువంటి గొప్ప బహుమానం ఏంటంటే మనం మనుషులుగా జీవించడం ఈ సమాజంలో. కాబట్టి ప్రతి ఒక్కరు ఆయన ఎవరోలే, అంబేద్కర్ ఎవరో, ఆయన మనకేం చేసినాడు, ఆయనకు దండ వేస్తే మనకేమొస్తుంది, ఆయన ఆరాధిస్తే మనకేమొస్తుంది అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరము. ఆయన ఈ రోజు ఉండబట్టే మనం ఈ రోజు సమాజంలో జీవిస్తున్నాము. లేకపోతే పురుగు కంటే హీనంగా మనల్ని చూసేవాళ్ళు. అది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి. అంబేద్కర్ అంటే అంటరాని వాడిగా ఆయన ఎవరు అనుకున్నట్టుగా ప్రతి ఒక్కరు ఇది చేస్తున్నారు. గుర్తు పెట్టుకోండి, అంబేద్కర్ అంటే మన ఇంట్లో ఎలాగైతే యేసు ప్రభును కానీ ఏ దేవునైతే మనం కొలుస్తున్నామో అంతకంటే గొప్పవాడైనా. కాబట్టి మన తలరాతలు మార్చేటువంటి గొప్పవాడిని మర్చిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీ పిల్లలు స్కూల్లో చదువుతున్నారు, మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, మంచి ఇప్పుడు రేపు వచ్చేటువంటి ప్రెసిడెంట్ ఎలక్షన్లలో మరి నిలబడబోతున్నారు.
మరి ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ అంటే కేవలం ఆయన పెట్టినటువంటి భిక్ష వల్లనే. ప్రతి ఒక్కరు గమనించి మరి అంబేద్కర్ గారిని కూడా మనవాడుగా, మన ఇంటి దేవుడుగా ఎప్పుడైతే మనం ఆరాధిస్తామో, ఆయన పూజిస్తామో ఖచ్చితంగా మనకు కూడా ఈ మన సమాజంలో విలువలతో కూడుకొని మనం జీవిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరికి గుర్తించి చెప్పేది ఒకటే, నేను ఒకటే, ఆయన లేకపోతే మనం మనుషులమే కాదు. సమాజంలో మనల్ని చెప్పే ఇందాకనే పురుగుల కంటే కుక్కల కంటే హీనంగా చూశారు మనల్ని. ఎందుకంటే అగ్రవర్ణాలు అలా చేశారు కాబట్టి ఈ రోజు మనము దొమ్మ నిలబడుకొని మన ఒంట్లో ఉన్నటువంటి రోమాలు నిట్టపరుచుకున్నాగా అంబేద్కర్ మావాడని చెప్పుకునే స్థాయికి మనం ఎదగాలి. అప్పుడే మనం నిజమైన వారసులము. దండలేయడమే కాదు, ఆయన ఆచరణలో కూడా మనం నడిస్తే అప్పుడే మనము మన కుటుంబం, మన పిల్లలు అందరూ కూడా చక్కగా ఉంటామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
జై భీమ్. ఇక్కడికి వచ్చిన అందరికీ
ఈరోజు అరవై తొమ్మిదవ
వర్ధంతి వర్ధంతి వర్ధంతి
జయంతి వర్ధంతిని పునరుద్ధరించుకొని పెద్దకొట్టాల గ్రామంలో అంగన్వాడీ అంగన్వాడీ కేంద్రం దగ్గర అంబేద్కర్ బొమ్మ కొలువై ఉన్నది. అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి
నివాళ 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 నివాళ
పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. కావున ఈరోజు ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు అరవై తొమ్మిదవ వర్ధంతిని జరుపుకోవడానికి కారణం ఏమంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్క కులానికి, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కాకుండా అనేకులకు ఈ దేశంలో ఉన్నటువంటి వనమూలికలు అనగా ఏంటివంటే ప్రతిఫలాలు, అంటే ఎవరికి ఏం కావాలనో బ్రతకడానికి కోసం, వారి పిల్లల కోసం ప్రతి ఒక్క విషయాన్ని ఒక గ్రంథాన్ని లెక్కింపజేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి పంచిపెట్టినాడు. అలాంటి మహనీయుణ్ణి ప్రతి సంవత్సరం ఇలాగ కొనసాగించాలని, ఇలాగ నివాళులు అర్పించాలని గవర్నమెంట్ గారిని, గవర్నమెంట్ అధికారులను కోరుతున్నాం.
బొమ్మ బొమ్మ తీయాలి బొమ్మ. ఎన్నికోరు కాల్చండి ఎన్నికోరు బొమ్మ బొమ్మ
కనుక ఈరోజు ఈ రాష్ట్రమే కాకుండా ప్రపంచ దేశాలంతటా ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ వారి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకంటే ఆయన చేసిన మేలులు అంతా ఇంత కాదు, అనేక రీతులుగా కష్టపడి రాత్రి పగలు గ్రంథాన్ని రాయడం జరిగింది. ఆ గ్రంథాన్ని రాసి మనకిచ్చినటువంటి మహనీయుడు దేవుడు ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకందరికీ తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
కట్ చేయి.